రైతు రుణమాఫీకి ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని బీఆర్ఎస్ యువ నాయకుడు బాజిరెడ్డి జగన్ డిమాండ్ చేశారు. రైతుల పక్షాన ఉండి రుణమాఫీ చేసే వరకు ఉద్యమిస్తామని స్పష్టం చేశారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశాల మేరకు డిచ్పల్లి మండల కేంద్రంలో తల్లి తెలంగాణ విగ్రహం వద్ద బీఆర్ఎస్ యువ నాయకుడు బాజిరెడ్డి జగన్ రైతులతో, టీఆర్ఎస్ కార్యకర్తలతో, నాయకులతో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నినాదాలు చేపట్టారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, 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 జై తెలంగాణ.
సందర్భంగా బాజిరెడ్డి జగన్ మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అర్హులైన రైతులకు మూడు లక్షల రుణమాఫీ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో ప్రజాపాలన ఎక్కడ ఉంది, నిర్బంధ పాలన కొనసాగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. రైతుల గోస ఊరికే పోదని కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ఏడు మండలాల మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, స్థానిక నాయకులు శక్కరికొండ కృష్ణ, మండల అధ్యక్షుడు కొత్తపేట సాయిలు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ సంబారి మోహన్, నీరడి పద్మారావు, కోఆప్షన్ నయీం, మాజీ సర్పంచ్ యూసుఫ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కొత్తగా పెళ్ళై దగ్గర దగ్గర ఐదారు నెలలు అవుతున్నట్టుంది, ఆరు నెలలే సరిపోయిందని చెప్పి మేము అనుకుంటున్నాము. మరి ఈరోజు హనీ హనీమూన్ పీరియడ్ ఖతం చేసుకొని ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రైతు రుణమాఫీ తోటి సెల్ఫ్ గోల్ చేసుకున్నాడని చెప్పి మేము అనుకుంటున్నాము. నిజంగా రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నుపోటైనటువంటి రైతన్నను మోసం చేసే ఒక ఆలోచన ఏ రకంగా వచ్చిందనేది మేము ఆయనను ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన ఉద్దేశంలో దేవుడు కూడా లేడు. ఎందుకంటే ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఒక దేవుడి మీద ఒట్టేసి, జోగులాంబ తల్లి లాంటి శక్తిపీఠం మీద కూడా ఒట్టేసి సెల్ఫ్ గోల్ కొట్టుకొని నువ్వు ఏం బొట్లు పెట్టుకుంటావో, ఏం దేవుడి పేరు తీసుకుంటావు, సరస్వతి మాత మీద అన్ని దేశ, అన్ని రాష్ట్ర, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి దేవతల మీద ఒట్టేసి పాప మూట కట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి చేసినటువంటి పాప ప్రక్షాళన కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యత తీసుకొని ఆ పాపానికి ప్రక్షాళన చేసుకుంటుందంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి మరి మన రాష్ట్రానికి రాదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మన తెలంగాణ ఉనికిని కూడా చెరిపేసే కార్యక్రమంలో చాలా చెత్త కార్యక్రమాలను కూడా చేస్తా ఉన్నాడు కే ఈ రేవంత్ రెడ్డి. దాంట్లో భాగంగానే మేము ఆయనను మన్నించాలని చెప్పి తెలంగాణ తల్లికి పాలాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఒకటే ఈ ధర్నా ద్వారా మేము ఒక్కటే పిలుపు ఇవ్వడం జరుగు జరుగుతూ ఉంది. మా కేటీఆర్ గారు, మా ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ రూరల్ మా మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో చేసుకున్నటువంటి ఈ ధర్నా ద్వారా మేము ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాము. Any without any conditions without any conditions two lakhs మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు. అది ఎంతన్నా కానీ రెండు లక్షలు మీరు రుణమాఫీ చేసిన తర్వాతనే మీరు మళ్ళా నెక్స్ట్ పబ్లిక్ ప్రోగ్రామ్ పెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా మీరు అసలు తల వంచకపోతే మేము ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లో మిమ్మల్ని ఎండగట్టే బాధ్యత కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఈ ధర్నా ద్వారా మేమంతా కూడా ఒక తీర్మానం ఏం చేసుకున్నామంటే, నిజామాబాద్కు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ రైతు జేఏసీ ఏదైతే ఉందో మరి దాని నాయకుడిని కూడా వాళ్ళు లొంగ తీసుకొని ఏదో చైర్మన్ పదవి కూడా ఇచ్చి వాయిస్ లేకుండా చేస్తామని చెప్పి అనుకున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఈరోజు అందులో నుంచి మరో నాయకుడు పుట్టి, అటువంటి నాయకులు ఎంతో మంది పుట్టి ఈ రోజు ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా జేఏసీగా ఏర్పాటై మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తుతున్నారు. వారికి మేమంతా కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి తీర్మానం కూడా మేము చేసుకున్నాం. మా నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, స్థానికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ పోలీసులు కూడా మాకు ధర్నా చేస్తుంటే ఇక్కడ ఎవ్వరు కూడా వచ్చి నిలబడి చూడకుండా అందరినీ కూడా నాలుగు దిక్కుల నుంచి కూడా కట్టడి చేస్తున్నది కూడా నేను చూస్తా ఉన్నా. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మేము బాధాప్త పర్మిషన్ తీసుకున్నాం, దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయొద్దు. మీరు బంద్ చేసినా కూడా టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ఎండగట్టే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రజలు చూస్తారని చెప్పి నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతులకు, మా యువ నాయకులకు, మహిళా సోదరిమణులకు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ ఎంపీపీలకు, పార్టీ అధ్యక్షులకు, మాజీ వైస్ ఎంపీపీలకు, మరి మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలిపినటువంటి రైతు నాయకులకు, రైతులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.